Hi, welcome to Telugu journalist channel. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసి నాకు కోఆపరేట్ చేయండి, ప్రోత్సాహం అందించండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయడంతో పాటు ఒక లైక్ బటన్ కొట్టండి. మీరు లైక్ బటన్ కొట్టడం వల్ల ఏంటంటే యూట్యూబ్ వాళ్ళు ఎక్కువ మందికి రికమెండ్ చేయడానికి అవకాశం అనేది ఉంటుంది. ప్లస్ ఒక కామెంట్ కూడా చేయండి. అలాగే మీకు నచ్చి వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి ఇతర సోషల్ మీడియా గ్రూపులో కూడా షేర్ చేయండి. ఈ వీడియోలో నేను raja singh గురించి ప్రత్యేకంగా చెప్పబోతున్నాను. అసలు raja singh కంటే ముందు బీజేపీ చాలా ఇబ్బందుల్లో ఉందని చెప్పుకోవాలి. మొన్నటికి మొన్న అధికారం వచ్చి వచ్చినట్టే చేతికి దక్కి దక్కినట్టే దక్కి కేవలం ఒక నేను అనుకోవడం అయితే ఒక మన మార్పు, అధ్యక్షుడి మార్పుతోనే దాని యొక్క పతనం అనేది బీజేపీ పతనం అక్కడ స్టార్ట్ అయిందని అనుకున్నా. కానీ తర్వాత కొంచెం కొంచెం ఆమోదమైనటువంటి రీతిలో అసెంబ్లీలో వచ్చినాయి, తర్వాత పార్లమెంట్లో వచ్చినాయి, సీట్లు బాగానే వచ్చింది, బీజేపీ బాగానే ఉంది తెలంగాణలో. కానీ ఇక్కడికి వచ్చేసరికి వీళ్ళ కుమ్ములాటలు మాత్రం ఎవరి వర్గం వాళ్ళదే, ఎవరి గోల వాళ్ళదే అన్నట్టుంది. ఇక్కడ కిషన్ రెడ్డి వేరు, తర్వాత ఈటల రాజేందర్ వేరు, తర్వాత బండి సంజయ్ వేరు, ఇట్లా ఎవరికి వాళ్ళే, ఎవరు యమునా తీరు అన్నట్టుంది. వీళ్ళందరికీ మళ్ళీ పెద్ద తలనొప్పిగా raja singh కూడా తయారయ్యాడు. అయితే ఎందుకు raja singh గోషామహల్ రా ఎమ్మెల్యే అయినటువంటి raja singh ఎందుకు ఇంత తలనొప్పిగా మారారని చెప్పేసి అన్నది నేను ఈ వీడియోలో వివరిస్తాను. ఒక్కసారి మళ్ళీసారి గుర్తు చేస్తున్నా, ఈ వీడియో నచ్చితే మీరు కంపల్సరీ లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పార్టీలోనే ఉంటూ అధ్యక్షుడితో సహా ఇతర నేతల మీద అందరి మీద కూడా ఆయన raja singh దుమ్మెత్తిపోస్తున్నాడు. నన్ను సస్పె ఆయన ఇప్పుడు సస్పెండ్ రెండు వేల ఇరవై మూడుకు ముందు ఆయన ఒకసారి సస్పెండ్ చేశారు. ఇప్పుడు నన్ను సస్పెండ్ చేస్తే నేను మీరు నోటీసులు ఇవ్వడం కాదు, నన్ను సస్పెండ్ చేయండి, సస్పెండ్ చేస్తే మీ జాతకాలందరూ మీ అందరి జాతకాలు నేను బయటపెడతా అని చెప్పేసి ఆయన బెదిరిస్తున్నాడు. దాంతో బీజేపీ రాష్ట్ర నాయకత్వానికి ఏం చేయాలో అర్థం కావట్లేదు. అయితే ఎవరికి ఎవరి వల్ల పార్టీకి నష్టం జరిగింది అనేది నేను ప్రజల ముందు బయటపెట్టి ఆ తర్వాత నేను పార్టీ నుంచి వెళ్ళిపోతాను అని చెప్పేసి ఆయన సొంత పార్టీ నేతలకి, బీజేపీ నేతలకైనా raja singh సవాల్ చేస్తున్నారు. బీజేపీలో రాష్ట్ర రాష్ట్ర నాయకత్వాన్ని వర్సెస్ raja singh వివాదం అనేది మరింత ముదురుతున్న వేళ ఈయన ఇంకొక ప్రకటన చేశాడు. దాని మీద కలకలం అనేది రేపుతుంది. ఇక అసలు ఈయనకి కోపం ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది అంటే ముందు నుంచే కొంచెం అసమ్మతిగా ఉన్నాడు ఆయన. బీజేపీ ఎల్పీ నుంచి ఆయనకి ఎక్కువ నారాజు అనేది, బీజేపీ పార్టీ మీద నారాజు అనేది అక్కడి నుంచే ఎక్కువైంది అనుకోవాలి. ఎందుకంటే బీజేపీ అసెంబ్లీలో బీజేపీ ప్రతిపక్ష నాయకుడిగా, బీజేపీ పక్ష నాయకుడిగా ఆయన బాగా ప్రయత్నం చేశాడు ఆ పోస్ట్ కోసం అని చెప్పేసి raja singh ఢిల్లీ పోటీపడి ఢిల్లీ నుంచి కూడా పైరువీలు చేసుకున్నాడు, ఢిల్లీ పెద్దలతో కూడా మాట్లాడుకున్నారు. కానీ raja singh ఊహించని విధంగా ఆ పదవిని మహేశ్వర్ రెడ్డికి అధిష్టానం కేటాయించింది. దాంతో ఆయన తనకు పార్టీలో న్యాయం జరగట్లేదని చెప్పేసి భావించాడు. అప్పటి నుంచి బీజేపీ కార్యక్రమాలు కంటిముట్టలుగా వ్యవహరిస్తున్నారు. రాష్ట్ర స్థాయిలో జరిగినా కానీ, తన నియోజకవర్గ స్థాయిలో జరిగినా కానీ, హైదరాబాదు పార్లమెంటు స్థాయిలో జరిగినా కానీ వేటికి కూడా తను అటెండ్ అనేది, ఆ మీటింగ్స్కి అటెండ్ అనేది కావట్లేదు. ఆ తర్వాత హైదరాబాదు టికెట్ని, హైదరాబాద్ పార్లమెంట్ టికెట్ని బీజేపీ వాళ్ళు మాధవీలతకి ఇచ్చినప్పుడు కూడా అభ్యంతరం చెప్పాడు. ఆడవాళ్ళకి టికెట్ ఎటువంటి అని చెప్పేసి ఆయన ఒక రకమైనటువంటి వాదనలు అనేది చేశారు. ఇంకా ఈ మధ్యకాలంలో హైదరాబాదులో స్థానిక సంస్థల ఎన్నికలు, వాస్తవానికి అక్కడ స్థానిక సంస్థల ఎన్నికలకి ఎంఐఎందే ఉంటుంది, ఎంఐఎం వాళ్ళే ఉన్నారు కాబట్టి ఎంపీటీసీలు జెడ్పీసీలు వాళ్ళే గెలుస్తారు. కానీ ఈయన బీజేపీ ఏంటంటే కావాలని ఎంఐఎంని పోటీకి మేము నిలబడ్డామని చెప్పుకోవడానికి అని చెప్పేసి నిలబెట్టారు, ఒక అభ్యర్థిని నిలబెట్టారు. ఆ అభ్యర్థిని నిలబెట్టినప్పుడు రాజాసింగ్ ఇది లేకుండా మనం అక్కడ గెలవలేము ఆ ఏరియాలో అని చెప్పేసి ఈయన బండి సంజయ్ అప్పుడు కేంద్ర మంత్రిగానే ఉన్నారు, కేంద్ర మంత్రి అయినటువంటి బండి సంజయ్ వెళ్ళి రాజాసింగ్ని బుజ్జగించారు. ఆయన కూడా కాస్త మెత్తబడ్డాడేమో అన్నట్లుగా అనిపించింది, కొంచెం నవ్వుతూ గివ్వుతూ మాట్లాడాడు. కానీ మళ్ళీ తన ధోరణిని రాజాసింగ్ కంటిన్యూ చేసుకుంటూ వస్తున్నారు. ఇక బీ ఈయన ఏమంటాడంటే ఇప్పుడు ఏమంటాడంటే ఈ మధ్య మనకి కవిత ఒక స్టేట్మెంట్ అనేది చేసింది. అంటే బీఆర్ఎస్ బీజేపీలో కలపడానికి ప్రయత్నం జరిగింది రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికలకు ముందు. కాంగ్రెస్ బాగా అదే ప్రచారం చేసుకుని దాని మీదటే అది అధికారంలోకి వచ్చింది. కానీ ఇప్పుడు ఇప్పుడు రాజాసింగ్ కూడా దాన్ని సపోర్ట్ చేస్తూ మాట్లాడుతున్నమాట. ఏమంటున్నాడు, బీజేపీ బీఆర్ఎస్తో కలిపేసే ప్రపోజల్కు తాను ఒప్పుకోలేదని కవిత చెప్పినప్పుడు ఆయన కూడా స్పందించాడు. బీజేపీ లీడర్లతో బీఆర్ఎస్ నేతల రహస్య సమావేశాలు జరిగినాయి, తర్వాత పెద్ద ప్యాకేజ్ వస్తే మా బీజేపీ నేతలంతా కూడా బీఆర్ఎస్లోకి వెళ్ళి కలిసిపోయేవాళ్లే అని చెప్పేసి ప్రతి ఎన్నికల్లో కూడా నేతలు తమ నేతలు బీఆర్ఎస్తో కుమ్ముకు అవుతున్నారని చెప్పేసి ఆయన రాజాసింగ్ ఆరోపణలు అనేది చేశాడు. తనపై యుద్ధం మొదలుపెట్టారని చెప్పి దొంగలంతా ఒకటయ్యారని చెప్పేసి కూడా ఆయన అన్నాడు. రెండు వేల పద్నాలుగులో బీజేపీలో చేరినప్పటి నుంచే నేను వేధింపులు ఎదుర్కొంటున్నాను, అవి ఇప్పటికీ ఇంకా కంటిన్యూ అవుతున్నాయి, నేను వెళ్ళిపోమంటే వెళ్ళిపోతాను, వెళ్ళిపోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను అని అని చెప్పేసి అని అంటున్నాడు. బీజేపీలో రిటైర్ అయినటువంటి వ్యక్తులు పాత సామాను సరుకు ఉంది దీంట్లో, వాళ్ళందరూ బయటకు పోతేనే తప్ప తెలంగాణలో బీజేపీ అధికారంలోకి వచ్చే పరిస్థితి లేదని చెప్పేసి కూడా ఈ రాజాసింగ్ గట్టి కామెంట్లు అనేది చేశాడు. అయితే రాజాసింగ్ని రెండు వేల ఇరవై మూడులో కూడా సస్పెండ్ చేశారు. ఎందుకు అంటే ఆయన అప్పుడు కూడా రాష్ట్ర నాయకత్వం మీద తరచుగా అస ఆరో విమర్శలు చేస్తుంటూ అసెంబ్లీ ఎన్నికలకు ముందే ఆయన్ని సస్పెండ్ చేశారు. ఆయన తర్వాత బతిమాలాడు, బతిమాల కూడా సస్పెన్షన్ అనేది చాలా కాలం కొనసాగింది. అయితే కరుడుగట్టిన హిందుత్వ భావాలు ఉన్నటువంటి వ్యక్తి కావడంతో బీజేపీ కేంద్ర అధిష్టానం ఏం చేసిందంటే ఆయన వదులుకోలే వదులుకోలేక మళ్ళీ బీజేపీలోకి సస్పెన్షన్ ఎత్తేసి వదిలే తీసుకుంది. కానీ తర్వాత పార్టీ అధ్యక్షుడిగా బండి సంజయ్ని తీసేసి కిషన్ రెడ్డిని పెట్టినప్పుడు అప్పుడు మళ్ళీ విమర్శలు అనేది స్టార్ట్ చేశారనమాట. అప్పటి నుంచి వివాదాస్పద కామెంట్లు అనేవి నడుస్తూనే ఉన్నాయి. ఇప్పుడు మరోసారి రాజాసింగ్ మీద కనుక వేటేస్తే వేటేసే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరి ఆయన వేస్తే మాత్రం ఏ ఏ ఎవరి బండారం బయటపెడతారనేది అది సస్పెన్స్గా ఉంది. బీజేపీ నేతలందరూ కూడా దాని మీద టెన్షన్ పడుతున్నారు. ఇంకొకటి ఏంటంటే ఆయనకి ఆయన ఇప్పుడు హిందుత్వ ఎజెండా ఎజెండాతోనే ఆయన మూడు సార్లు ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. అటు ఉత్తరప్రదేశ్లో యోగి ఆదిత్యనాథ్ ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళేంత కెపాసిటీ ఉంది ఆయనకి, అక్కడ కూడా ప్రచారం కూడా చేసి వచ్చారు. ఇంతటి వ్యక్తికి జాతీయ స్థాయిలో కూడా కాస్త కాస్త కూస్త గ్యారంటీగా మద్దతు అనేది ఉండే ఉంటుంది. ఆయన పలుకుబడి లేకుండా అయితే ఉండదు.
పెద్దల సపోర్ట్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. కానీ రాష్ట్రానికి చెందినటువంటి కొందరు బీజేపీ నేతలే ఆయన్ని రెచ్చగొట్టి ఈ కాంట్రవర్సీకి కారణమవుతున్నారా అనే అనుమానాలు అయితే వస్తున్నాయి. ఆయన వెనక ఎవరున్నారు అన్న దాని మీద ఇప్పుడు క్వశ్చన్స్ అయితే కామెంట్స్ అయితే నడుస్తున్నాయి. ఇది ఇవాటి వీడియో. మీరందరూ కూడా తెలుగు జర్నలిస్ట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు ఆదరణ కల్పించండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి. ఎక్కువ మంది లైక్ చేసి యూట్యూబ్ వాళ్ళు ఎక్కువ మంది సిఫార్సు చేస్తారు. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి ఇతర బీజేపీ గ్రూపుల్లో కానీ మిగతా ఇతర గ్రూపుల్లో కానీ ఫార్వర్డ్ చేయండి. Thank you.